బాబాల పేరుతో ఆశ్రమాలు, వచ్చిరాని మంత్రోచ్చరణలు, అప్పుడప్పుడు చిన్న చిన్న మాయలు, మార్కెట్లోకి వచ్చిన కొత్త ఆయుధాలు, తాను దేవుడినని మహిళలను వంచించడం వారి నిత్యకృత్యం. అలా నేరస్తులుగా నిరూపించిన వారు ఎంతో మంది కళ్ళ ముందు కనిపించినా ఇంకా జనం బాబాల వలలో చిక్కుకుంటున్నారు. ఎన్ని మాయలు చేసినా మనిషి దేవుడు కాలేడు అన్న వాస్తవాన్ని గుర్తించలేని అమాయకులను ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. అరాచకాలకు కొన్నింటికి సాక్ష్యాలు ఉన్నా చర్యలు మాత్రం శూన్యం. అసలు ఎవరి కొత్త బాబా? అసలు కథ ఏంటి? ఋగ్వేదం పుట్టిన ఈ పుణ్యభూమిలో పూటకొక్క బాబాలు పుట్టుకొస్తున్నారు. బాబా ముసుగులో ఈ దొంగ బాబా సాగిస్తున్న అరాచకాలు నిత్యం ఎక్కడో అక్కడ వెలుగులోకి వస్తున్నా అధికార యంత్రాంగం మాత్రం నష్టం జరిగే వరకు వేచి చూస్తోంది. నిర్మల్ కేంద్రంగా పుట్టుకొచ్చిన ఓ దొంగ బాబా మహిళ పట్ల సాగిస్తున్న అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. బాబాల గుట్టు వివిధ సందర్భాల్లో బయటపడుతుంది. అలాంటి మరో కథ ఇది. నిర్మల్లోని రాజశ్యామల పీఠం శివరాజయోగి కృష్ణస్వామి బాబా ఆశ్రమం వేద విద్యను అభ్యసించి వైదిక ధర్మ వ్యాప్తి కోసం స్థాపించిందనుకుంటే పొరపాటే. కేవలం భక్తి ముసుగులో వ్యాపారం సాగించేందుకు ఏర్పాటు చేసింది మాత్రమే. శివరాజయోగి కృష్ణస్వామి గురించి తెలుసుకుంటే ఈ ఆశ్రమం ఎంత బోగస్ అనేది అందరికీ తెలుస్తోంది. ఈ నయా బాబా అసలు పేరు కృష్ణారెడ్డి. నిర్మల్లో ఓ కాలేజీలో అటెండర్గా పనిచేసేవాడు. ఇదంతా ఎప్పుడో దశాబ్దాల ముందు అనుకునేరు. 5 ఏళ్ల ముందు వరకు ఇదే అతని జీవితం. జగద్గురువైన శ్రీకృష్ణుడు సాందీపుడు వద్ద విద్యాభ్యాసం చేశాడు. కురుకుమారుడు ద్రోణాచార్యుడి శిష్యరికంలో సాటిలేని యోధులు తయారయ్యారు. అంటే గురుముఖంగా మాత్రమే విద్యను అభ్యసించాలి, లేకుంటే నిష్ప్రయోజనం అవుతుంది. మన ఇతిహాసాల్లో ఎన్నో ఇతివృత్తాంతాల్లో కనిపిస్తాయి. కానీ నిర్మల్లోని కృష్ణయోగి యోగి ఎలా అయ్యాడో చెప్పే కథలు మాత్రం ఒకదానికొకటి పొంతనలేవు. పూలన్ బాబా శిష్యుడిని ఆయన పూలన్ బాబా శిష్యుడిని అని ఆయన ద్వారా ఆత్మదర్శనం జరిగిందని ఒకసారి చెప్తాడు. దానిపై పూలన్ బాబా శిష్యులు ఆగ్రహించడంతో నిర్మల మాతాజీ శిష్యుడిని చెబుతూ ఉంటాడు. నిర్మల మాతాజీ భౌతికంగా లేకపోవడాన్ని ఆసరాగా తీసుకొని ఈ విధమైనటువంటి ప్రచారం జరిగింది. దానికి నిర్మల మాతాజీ శిష్యులు అంగీకరించలేదు. మరి ఎక్కడ మంత్రోపదేశం పొందాడు? జవాబులేని ప్రశ్న. శివరాజయోగి కృష్ణస్వామి ఆచరించు నూతన విధానాల పట్ల విమర్శలు ఉన్నాయి. దైవారాధన చేయడానికి వైదిక ధర్మాలను 3 విధాలు చెబుతాయి: మంత్రం, యంత్రం, తంత్రం. మంత్రం దేవతా శబ్దరూపం. దైవ అనుగ్రహం పొందడానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి మంత్రాలు జపించడం వేదకాలం నుండి వస్తున్న సాంప్రదాయం. ఇక మంత్రానికి యంత్రం లేక రూపం దేవతలు ఆవహించి ఆరాధించే కేంద్రం. ఇక ఆరాధన ఉపాసన ప్రక్రియ విశేషాలు తెలియజేసేది. తంత్రం అంటే మంత్ర యంత్ర ఉపాసన జ్ఞానమే తంత్రం. ఒక మాటలో చెప్పాలంటే దేవతలు ప్రకృతి శక్తులు వశం చేసుకోవడానికి మంత్రాలు. ఇవన్నీ శాస్త్రీయ నిరూపణతో కూడిన పదాలు మన మహర్షులు సాధువులు ఆవిష్కరించారు. కానీ ఈ మూడు కాని దుష్టశక్తి కోసం ఆరాధించే క్షుద్రోపాసన చేస్తున్నారని అంటున్నారు. బాణమతి చేతబడి వశీకరణ అలాంటిదే. అక్కడ జరిగే పూజా విధానం మీకు అర్థమవుతుంది. ఆశ్రమానికి వచ్చే మహిళా భక్తులను దారుణంగా వేధిస్తున్నారు. ముందుగా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు. రాజయోగి బాబా అపాయింట్మెంట్ వ్యవహారాలను చూసే ఓ మహిళ ఈ వ్యవహారాలను నడపడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. లొంగిపోతే సరే, లేకుంటే ఆ స్త్రీల పట్ల వ్యవహరించిన తీరు దారుణం. రోజంతా వారికి నరకం చూపిస్తారు. చేతి నుండే ఫోన్ తీసుకొని వారి వ్యక్తిగత డేటాను సేకరిస్తారు. దొంగ బాబా అనుచరులొకరు కత్తిపట్టి మరీ బెదిరిస్తారు. వెనుకబడిన వర్గాలకు చెందిన వారైతే వారి పట్ల ఎంత దారుణంగా వ్యవహరిస్తారో బయటికి చెప్పలేరు. కుంకుమార్చన పేరుతో భక్తులను ఆకర్షించే ప్రయత్నాలు సాగుతున్నాయి. నిర్జలంగా అక్కడి వ్యవస్థలు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. ఎవరైనా ఫిర్యాదు చేయడానికి ప్రయత్నిస్తే వారిని బెదిరించి తెగబడుతున్న తీరు అక్కడి అరాచకాలకు నిదర్శనం. భక్తి సాంప్రదాయ ముసుగులో అనైతిక కార్యకలాపాలకు పాల్పడే ఈ బాబా విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ బాధిత మహిళ ఫిర్యాదు ఇచ్చినా చర్యలు కనిపించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇప్పటికైనా చర్యల దిశగా సర్కారు ముందడుగు వేస్తుందేమో వేచి చూడాలి.